హలో అండి, లాస్ట్ షాట్లో గుడి క్లిప్స్ అన్నీ చూశారు కదా. అమ్మవారిని దర్శించుకున్నాక అక్కడ భోజనం చేయకుండా వస్తామా చెప్పండి. ఇప్పుడు ఇక ఈ వీడియోలో అక్కడ అన్నదానంలో ఏమేం వెరైటీస్ పెట్టారో చూసేద్దాం పదండి. ఇంకా ఈ వీడియోకి ఎవరైనా లైక్ చేయకపోయి ఉంటే please do like and subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి. Let's get into video.
ముందుగా అందరికీ ఆకులు ఇంకా గ్లాసెస్ పెట్టి వాటర్ పెట్టారండి, ఎందుకంటే తర్వాత భోజనం పెట్టాలి. ఫస్ట్ అయితే ఇందులో పచ్చడి ఇంకా అమ్మవారి ప్రసాదం పొంగల్. నేను ఫస్ట్ అయితే ఆ పొంగల్ తినేసాను. ఇంకా ఒక ఫ్రై ఏదన్నా పెడతారు. మేము వెళ్ళింది ఫ్రైడే, సో ఫ్రైడే రోజున ఈ మెనూ ఉనింది మేము తిన్న రోజు.
నేనైతే పచ్చడి ఫ్రైతో అయితే తినేసాను. ఇది అయిపోయిన తర్వాత సాంబార్ తీసుకొస్తారనమాట. సాంబార్ కూడా వేపించేసుకున్నాను. ఇక్కడ నేను సాంబార్తో అయితే ఫుల్గా తినేసాను, ఎంత టేస్టీగా ఉన్నిందో. తర్వాత నేను రసం వేపించుకున్నాను, రసం కూడా సూపర్గా ఉన్నింది. ఇంతే, నా లంచ్ అయిపోయింది. Bye bye.